మానవ సేవయే మాధవ సేవగా భావించి కష్టాల్లో ఉన్న వారిని ఆదుకుంటున్న మీకోసం స్వచ్ఛంద సంస్థ సేవలు అభినందనీయమని Art of Living trainer G Krishnamohan పేర్కొన్నారు. రమణయ్యపేట ఏపీఐఐసి కాలనీలో మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రాణాంతక వ్యాధిగ్రస్తులకు నిత్యావసర సరుకులు పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా ఆర్ట్ ఆఫ్ లివింగ్ ప్రతినిధి జి కృష్ణమోహన్ మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవగా భావించి కష్టాల్లో ఉన్న వారిని ఆదుకుంటున్న మీకోసం సేవలు అభినందనీయమన్నారు. గ్రంథాలయ విశ్రాంతి అధికారి చింతపల్లి సుబ్బారావు మాట్లాడుతూ పక్షవాత రోగులకు, దివ్యాంగులకు వారి ఇంటి వద్దకు వెళ్లి నిత్యావసర వస్తువులు అందచేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లి నాగేశ్వరరావు, వి శ్రీనివాస్, స్వరూప్, రాజేష్ కుమార్, తాతారావు, వివి రమణ, అడబాల రత్నప్రసాద్, రాజా, రాఘవరావు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి సేవా కార్యక్రమాన్ని కేటాయించాలనే ఉద్దేశంతో వారు చిన్న చిన్న పనులు చేసుకున్న వాళ్ళంతా కూడా ఐకమత్యంగా ఒక సేవా సంఘం చెయ్యాలనేటువంటి ఉద్దేశంతో చేసేటటువంటి ఈ కృషి చాలా ఉన్నతమైనటువంటిది. అలాంటి కార్యక్రమం నిర్వహించేటటువంటి ఈ కమిటీ మీకోసం అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రాణాంతక వ్యాధిగ్రస్తులకి వాళ్ళకి ఇచ్చేటటువంటి సహకారంలో మన వంతు కృషి కూడా ఉందనేటటువంటిది చాలా గర్వంగా చెప్పుకునేటటువంటిది. అంచేత సామాజిక బాధ్యతగా చేసే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ప్రతి రెండో శనివారం వాళ్ళకి తోచిన విధంగా కాకుండా బియాండ్ లిమిట్ దాటి కూడా వాళ్ళు సేవ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళు ఎవరైనా పక్షపాతం వచ్చి ఇళ్లలో ఉన్న వాళ్ళకి, ఇక్కడికి రాలేని వాళ్ళు కూడా వీళ్ళే అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళకి సేవ చేసి, వాళ్ళ హాస్పిటల్లో ఇబ్బంది పడి ఉన్న వాళ్ళు కూడా సేవ చేసి యువతకు ఆదర్శంగా ఉన్నారు. దీన్ని బట్టి మనం అందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే డబ్బు ఉండడం కాదు, సేవ చేయాలనే ఆలోచన ఉండడం మనం అలవర్చుకోవాలి. చాలామంది యువత చూస్తుంటాం, బర్త్డేలు చాలా గ్రాండ్గా చేసి అనవసరంగా బోల్డు బోల్డు ఖర్చులు వృధా ఖర్చు చేసే కంటే ఇలాంటి కార్యక్రమంలో వారు వీరుల్ని స్ఫూర్తిగా తీసుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసి అందరికీ సహాయం చేస్తే ఎంతో కొంత బాగుంటుందని మనస వాచ కర్మణ కోరుకున్నాం. వీరందరికీ కూడా ముందుగా వాళ్ళందరికీ కూడా దీపావళి బాగా జరుపుకోవాలని వాళ్ళకి నేను వస్తువులన్నీ కూడా మంచి మంచి ఇవ్వడం జరిగింది. వారికి భగవంతుడి ఆశీర్వాదం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి ఇంకా సేవ చేసే ఆదాయాన్ని కూడా ఇవ్వాలి.